సీడ్లెస్ ఇది
సీడ్ ఉంటుంది.
ఉంటుందా?
హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ హడావిడి హడావిడిగా సైట్కి అయితే వెళ్తున్నామండి. సో వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక జామ చెట్టు తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి అలహాబాద్ సఫేదా వెరైటీ, నాటు వెరైటీయే అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. సో త్రీ ఇయర్స్ మొక్క తీసుకెళ్తున్నాం, అంటే పెద్ద మొక్కే. లాస్ట్ టైం ఏంటంటే ఇంట్లోది మొక్క పెట్టాను, బట్ అది ఎందుకో సరిగ్గా రావట్లేదు. సో అందుకని మళ్ళీ కొనేసి పెట్టేద్దాంలే అని చెప్పి ఒక జామ చెట్టు తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు మెమొరబుల్గా ఉంచుకుందాం అని చెప్పి ఒక జామ మొక్క తీసుకొని వెళ్తున్నాం. సో ఇంతకీ విశేషం ఏంటంటారా, సైట్ నుంచి ఫోన్ వచ్చిందండి. ఈసారి అయితే మంచి విషయమే అనమాట. కాకపోతే ఫోన్ రాగానే బయలుదేరడానికి కారణం ఏంటంటే లాస్ట్ టైము అరటిగెల పోయింది కదా, సో ఈసారి మళ్ళీ ఎక్కడ అలా లాస్ అవుతానో అని చెప్పి అరటి పండిపోయిందండి, తీసుకుని వెళ్ళిపోమని ఫోన్ వస్తే వెంటనే బయలుదేరిపోయాం అనమాట, ఆలస్యం చేయకుండా. యాక్చువల్గా లాస్ట్ టైం కూడా ముకురి సారీ అది కర్పూర అరటి అండి, కర్పూర అరటి పైన రెండు కాయలు నాకు పండి కనిపించింది లాస్ట్ టైం. కాకపోతే అవి ఏమన్నా బర్డ్స్ పడేసే ఏమో బయట తొక్కులు అనుకున్నా. సో అప్పుడు అలాగే పక్షులు తినేసినాయి అనమాట. సో ఇది ఈవేళ కూడా సేమ్ పొజిషను, రెండు పళ్ళు ఆల్రెడీ పండిపోయి చట్నీ పక్షులు తినేసినాయి అని చెప్పి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా బయలుదేరి వచ్చేసాం. వస్తూ వస్తూ ఇలా జామ మొక్క తీసుకుని వచ్చాం అనమాట. ఈవేళ మా వారి బర్త్డే కూడా ఉంది, సో అలా గుర్తుగా ఒక మొక్క వేసుకుంటే బాగుంటుంది కదా అని సో రాగానే జామ మొక్క తెప్పించి సో అది వేయించేస్తున్నాం. ముందుగా అన్నీ గతంలో ఏమేమి కలుపుతామో సూడోమోనాస్ కానీ ట్రైకోడర్మా కానీ సీవీడ్ కానీ అన్నీ మిక్స్ చేసి ఆ గొయ్యిలో కొంచెం వేయించేసాం అనమాట. వేపిండి అన్నీ కూడా వేసేసి మొక్క పెట్టేసాం. సో ఈసారి మంచి జామ రావాలి. ఆల్రెడీ రెండు జామ మొక్కలు పెట్టాము అండ్ ఒకటి వచ్చేసి సీడ్ నుంచి వచ్చిన మొక్క ఒకటి ఉంది. సో చూడాలి, ఇంకొక సంవత్సరం ఆగాలేమో అనుకుంటున్నా కాయలు బాగా రావడానికి. ఇంతకీ మేము వచ్చిన పని ఏంటంటే మెయిన్ అరటి పళ్ళ కోసం వచ్చాం కదా. సో అరటి పళ్ళు అయితే భలే ముగ్గినాయండి పైన చక్కగా. యాక్చువల్లీ నేను అవి నిన్నటి వరకు ముక్రి అరటి పళ్ళని అనుకున్నా. సో ఈవేళ వెళ్ళి అది పండిన కాయలు కోసి చేత్తో ఓపెన్ చేసి చూసాక అప్పుడు అర్థమైంది అవి ముక్రీలు కాదు, చక్కెరకేళి అరటిపళ్ళు అనమాట. ఇదేంటంటే ఒక టూ ఇయర్స్ బిఫోర్ ఎప్పుడు నేను టెర్రస్ మీద వేసుకున్నా.
సో అప్పటి నుంచి టెర్రస్ మీద ఒక డ్రమ్స్ ఉంటాయి కదా, so two hundred litres drums, so అందులో పెట్టి ఉంచుకున్నాను అనమాట. ఎప్పుడైతే మనం ఇక్కడ సైట్లో మొదలు పెట్టామో అప్పుడు సేమ్ అదే దుంప తీసుకొచ్చి ఒకటి ఇక్కడ పెట్టాము. అండ్ కొన్ని కర్పూర అరటి వచ్చేసి పక్కన వేరే నర్సరీ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనమాట. సో ఇది మాత్రం చక్కెరకేళి అరటిపళ్ళు ఎప్పుడో నేను కడియంలో కొని ఇంట్లో పెట్టిన తర్వాత సో ఆ దుంపలు తీసుకెళ్ళి ఇక్కడ సైట్లో వేసాను. ఇంచుమించు వేసి వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటికీ రెడీ అయినాయి అనమాట.
చెప్తాను, ఇప్పుడే చెప్తాను నేను. మళ్ళీ నేను ఫోన్ మర్చిపోతానేమో, నేను ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను మీకు. ఆ విషయం చెప్తాను. నేనే చెప్తానండి ఒకసారి. నేను చెప్తానండి అది.
బొప్పాయి ఆ చెట్టు పడిపోయిన తర్వాత ఖాళీ అయిపోయిందండి, ఫుల్ వెల్తీగా కనిపిస్తుంది బాగా. కొన్ని రెడీ అయినాయి, కోసేద్దాం. ఈ సైడ్లో అందరూ అండి, మీరే కొయ్యాలి. కాయలు ఉన్నాయి అక్కడ ఒకటి చేరికి కొయ్యాలనుకుంటా ఉంది కదా. కాకరకాయలండి మళ్ళీ కొంచెం వచ్చినాయి. ఇవాళ అసలు హార్వెస్ట్ చేయాలని రాలేదు, ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇవాళ అసలు హార్వెస్ట్ చేసే ఉద్దేశంతో రాలేదండి. అరటిపళ్ళు రెడీ అయిపోయినాయి అంటే మళ్ళీ కిందటి సార్లు ఎక్కడ పోతాయో అని చెప్పి భయంతో ఫోన్ రాగానే వచ్చేసాం అనమాట. కాయ పండిపోయింది కోసుకెళ్ళిపోమని చెప్పి ఫోన్ చేస్తే ఉండండి ఒకసారి. అరటి పెడలు విడిగా తీసి పట్టుకెళ్ళిపోతాం. పండు అయితే భలే ముగ్గిందండి, టేస్ట్ చేద్దాం ఇవాళ అసలు ఎలా ఉంటుందో. చాలా చిన్న గెల వచ్చింది, మూడే మూడు పెడలు అంతే.
మొత్తం ఉడత కొరికేసింది ఆల్రెడీ ఫుల్గా. ఎంత బాగా ముగ్గిద్దు. ఫైనల్గా మేమైతే హ్యాపీ అండి. ఫస్ట్ అరటిగెల అయితే సైట్లో పండించామన్నమాట. అది కూడా చక్కెరకేళి అరటి. గెలలు అంటే గెల చిన్నది వచ్చింది, చిన్న పెళ్ళే వచ్చాయి, మూడు పెళ్ళే. బట్ ఫస్ట్ కదా, మరి ఏమన్నా నెక్స్ట్ టైం పెరుగుతాయేమో చూడాలి. అండ్ నార్మల్ అరటికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా. చక్కెరకేళి పెద్దగా నేను చూడలేదు వీడియోస్లో వాటిల్లో. సో చెట్టుని అలా పండిన ఫ్రూట్స్ తినాలనే ఉద్దేశంతోనే మనం న్యాచురల్గా ఆర్గానిక్గా పండించుకుంటున్నాము. సో ఈ ఫ్రూట్స్ టేస్టే వేరనమాట. So we are very happy. So మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.